హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో కొన్ని స్టిచ్చింగ్ అయిపోయిన blouses మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అన్ని స్టిచ్చింగ్ అయిపోయి కుందన్స్ అవన్నీ కూడా ఇంకా నేను పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఢిల్లీ పంపించేయాలి. మనకి ఢిల్లీ నుంచి జ్యోతి గారు ఒక ఎయిట్ blouses అయితే పంపించారు, అలాగే ఫైవ్ శారీస్ పంపించారండి. అంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను కదా. ఇంకా అన్ని స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయినాయి కదా, ఇంకా ఫైనల్ లుక్ అయితే షేర్ చేసేద్దాము. చాలా బాగా వచ్చింది అవుట్పుట్ అయితే. అంటే కుందన్స్ అవన్నీ కూడా యాడ్ చేశాక ఇంకా అసలు లుక్ అనేది బాగుంటుంది కదా. మిషన్ మీద ఏంటంటే ఇంకా వర్క్ జరుగుతుందండి, అందుకే నేను మిషన్ ఆఫ్ చేయలేకపోతున్నాను. కొంచెం సౌండ్ని అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే ఇప్పుడు మిషన్ ఆపితే మళ్ళీ నాకు వర్క్ అనేది ఆగిపోద్ది కదా. సో అందుకనే ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. సో కొంచెం సౌండ్ని ఇగ్నోర్ చేయండి. ఈ blouses ఇప్పుడు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంతకన్నా ముందు అందరికీ నేను రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ బ్లౌజ్ చూసేద్దామా? ఈ డిజైన్ అయితే ఎంత బాగుందో చూడండి, అసలు బ్యూటిఫుల్గా వస్తుందన్నమాట ఫినిషింగ్ అయితే. మెయిన్ ఏంటంటే హ్యాండ్స్ చాలా బాగుంటున్నాయి ఈ డిజైన్కి, అండ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఇలాగ గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్ పైన మనము డార్క్ పింక్ అనమాట. ఇది పింక్ అండ్ వైట్ తీసుకున్నాం. దీనికి శారీ వచ్చేసి pink and white ikat sari అండి. శారీ చూద్దాము. శారీ ఇలా మొత్తం పింక్ అండ్ వైట్ ఇంకా అలాగే గ్రీన్ ఇలాగా ఈ త్రీ కాంబినేషన్లో వచ్చింది కదా. ఇంకా దీంట్లో ఉన్న బ్లౌ బ్లౌజే అనమాట. దీని దీంతో పాటు వచ్చిన బ్లౌజే ఇది. దీని మీద వర్క్ చేసాం మనము. ఎక్కువగా పింక్ వైట్ ఇంకా రెండు ఈక్వల్ కాంబినేషన్ తీసుకున్నాం అనమాట. అయితే జరీ వేస్తే అంత లుక్ రాదనిపించింది, ఎందుకంటే ఇది అంత షైనీ లేదు, ఇక్కత్ ప్యాటర్న్ కదా. ఇది ఏంటంటే శారీలో వచ్చిన కొంచెం ప్రింట్ లాగా ఉంది. సో అంత షైనింగ్ లేదు కాబట్టి మనం జరీ వేస్తే అంత లుక్ రాదనిపించి నేను నార్మల్గా వైట్ థ్రెడ్ తీసుకున్నాను. కాంబినేషన్ చూడండి చాలా బాగుంది కదా. అసలు ఈ బ్లౌజ్ ఫినిషింగ్, ఈ వర్క్ చాలా బాగుంటుంది అనమాట. అక్కడక్కడ కుందన్స్ కూడా యాడ్ చేశానండి. బ్యాక్ నెక్ అంతా ఈ విధంగా బూటీస్ ఇచ్చేసి ఇంకా వాటికి కూడా నేను కుందన్స్ అయితే యాడ్ చేశాను. హ్యాండ్స్ పార్ట్ కూడా చాలా బాగుంది కదా. అయితే ఇప్పుడు ఇలాగా హెవీగా వద్దు హ్యాండ్స్ అంటే ఇప్పుడు నెక్కి వేసాం కదా, ఇదే లైను హ్యాండ్ కూడా ఇంకొక హ్యాండ్ లాగా వేసుకోవచ్చు అనమాట. ఇంకా హెవీగా వద్దు, స్మాల్ హ్యాండ్ చాలు సింపుల్గా అంటే సేమ్ ఇలా నెక్ వచ్చినట్టే డిజైన్ మనకి హ్యాండ్ కూడా వచ్చేస్తుంది. ఒక చిన్న ఒక లైన్ లాగా సేమ్ ఇదే వెడల్పులో మనకి హ్యాండ్ కూడా అలా వచ్చేస్తుంది. ఇంకా పైన బూటీస్ పెట్టుకోవచ్చు అనమాట. అలాగైతే ఒక కాస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇలాగ కొంచెం హెవీగా వచ్చింది కాబట్టి ఇలాంటి దానికి ఏంటంటే ఇంకొక కాస్ట్ ఉంటుంది అనమాట.
ప్రైజెస్ అయితే చెప్తానండి, కంగారు పడద్దు. ఎవ్వరు కూడాను లాస్ట్లో చూడట్లేదు, చూడకుండా మాత్రం ఇష్టం వచ్చినట్టు కామెంట్ పెట్టేస్తున్నారనమాట. అంతకుముందు వీడియోలో అంటే లాస్ట్ వీడియో కాకుండా అంతకుముందు వీడియోలో అయితే కబుర్లు ఎక్కువగా చెప్తున్నానంట నేను. అందుకే నేను లాస్ట్ వీడియోలో కింద డిజైన్స్ గురించి కబుర్లు చెప్పుకుందాం రండి అని పెట్టాను. జస్ట్ ఊరినే సరదాగా పెట్టాను. కబుర్లు అంటే డిజైన్స్ గురించే కదండి నేను మాట్లాడుతున్నాను, ఇంకే విషయాలు కూడా నేనేం పెద్దగా మాట్లాడను కదా, అంత టైం కూడా ఉండదు కదా నాకు. ఈ వర్క్తోనే సరిపోతుంది నాకు. ఉండండి ఒక్క నిమిషం, అది బాబిన్ అయిపోయింది, అయినా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది. మళ్ళీ బాబిన్లో దారం అయిపోయింది అంటే అది అయినా సరే కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది ఆగకుండా. అంటే ఒక్కొక్కసారి అంతే అనమాట. అందుకే ఒక ఒక కన్నేసి మనం చూస్తూ ఉండాలి మిషన్ వైపు కుడుతుందా లేదా అన్నట్టు. అందుకనే ఇంకా మళ్ళీ బాబిన్ కొత్తది పెట్టేసి ఇంకా వచ్చానమాట. అయితే లా అంతకుముందు వీడియోలో కబుర్లు ఎక్కువ కబుర్లు ఎక్కువ ప్రైస్ మాత్రం చెప్ప చెప్పలేదు అని కామెంట్ పెట్టారనమాట. నాకు నవ్వొచ్చింది. కబుర్లు ఏం చెప్తున్నాను నేను అంత ఇదిగా, అంత తీరిక కూడా ఎక్కడుంది నాకైతే, అంత తీరిక కూడా లేదు కబుర్లు చెప్పేంత తీరిక. మనం డిజైన్స్ గురించే కదా మాట్లాడుకునేది. నేనేంటంటే ప్రతి డిజైన్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాని కలర్ కాంబినేషన్ ఎలా ఉంది, అలాగే ఫినిషింగ్ ఎలాగా వేసాము, జస్ట్ ఇలానే మాట్లాడుకుంటున్నాం కదండి. ఇప్పుడు కబుర్లు చెప్పుకుంటున్నాం అంటే డిజైన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం, కబుర్లు చెప్పుకున్నా తప్పేముందండి దాంట్లో. ఇప్పుడు మనం మన ఫ్యామిలీ ఇప్పుడు ట్వంటీ కే దాటిందండి, ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయ్యాం మనము. సో మనము ఇప్పుడు చాలా పెద్ద ఫ్యామిలీ అయితే అయ్యాము, దానికి చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ కూడా thank you so much అండి. ఇప్పుడు కబుర్లు చెప్పుకుంటున్నాం అంటే ఏమైందండి, ఇప్పుడు ఇప్పుడు మనందరం ఒక ఫ్యామిలీ కాబట్టి నేను ఏదో డిజైన్స్ గురించే మాట్లాడుతున్నాను, ఇంకా అంతకు మించి విషయాలు ఏం మాట్లాడట్లేదు కదా. కబుర్లు చెప్పుకున్న తప్పేం లేదు కదా. సో ఊరినే సరదాగా అంటున్నాను, నేను ఎవరిని ఏమీ పెద్ద ఇదిగా వాళ్ళని ఏం అనట్లేదు. అందుకే ఊరినే సరదాగా నాకు అనిపించి లాస్ట్ వీడియోలో కింద పెట్టాను అనమాట టైటిల్, సరదాగా కబుర్లు చెప్పుకుందాం, డిజైన్స్ గురించి కబుర్లు చెప్పుకుందాం రండి అని. సో అంతే అనమాట. అంతకు మించి నేను ఎవరిని ఏమి అనను కూడా, నేను పెద్దగా ఏం పట్టించుకోను, లైట్గానే తీసుకుంటాను. మరి ఎక్కువ బాధ అనిపిస్తే మాత్రం నేను ఆ విషయాన్ని కూడా మీతో షేర్ చేస్తాను. కామెంట్స్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి కూడా నేను రిప్లై అయితే ఇస్తాను అనమాట. సో చూడండి, ఈ బ్లౌజ్ అయితే బ్యాక్ ఇలా బుటీస్ వేయడం వల్ల మంచి లుక్ అయితే వచ్చేసింది. అక్కడక్కడ కుందన్స్, ఎక్కువగా కుందన్స్ కూడా యాడ్ చేస్తామన్నమాట దీనికి, అందువల్ల కూడా చాలా బాగుంటుంది డిజైన్ లుక్ అనేది. అయితే నేను డిజైన్స్కి ప్రైస్, డిజైన్ నెంబర్ కూడా ఖచ్చితంగా పెడతాను, స్కిప్ చేయకుండా కొంచెం చూడండి. కబుర్లు చెప్తున్నానంటే వినండి, అంత బోర్ అనిపిస్తే కొంచెం స్కిప్ చేసేసేయండి. కబుర్లు అంటే నేను ఓన్లీ డిజైన్స్ గురించే కదా మాట్లాడుతున్నాను. సో నెక్స్ట్ డిజైను, దారం తెగింది, ఇంక డిస్టర్బెన్స్ అవుతూనే ఉంటుంది మనకి. మా వీడియోలో ఒకసారి డిస్టర్బెన్స్ వస్తే ఇంకా అలాగా మళ్ళీ దారం పెట్టేసి వస్తాను.
అయిపోయింది, దారం పెట్టేశాను. పద్దాక తెగుతుంది ఎందుకో మరి, అది థ్రెడ్ వల్ల డిజైన్ వల్ల. కొత్త డిజైన్ అయితే వేస్తున్నా అండి. ఆ ఆర్డర్ వచ్చేసి మధ్యప్రదేశ్ నుంచి మనకి పద్మిని గారు అయితే ఒక ఫోర్ బ్లౌజెస్ అయితే పంపించారని నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా, వాళ్ళవే వేస్తున్నాను అనమాట. కాకపోతే వాళ్ళ బ్లౌజెస్ అన్నీ కూడాను ట్రాన్స్పరెంట్గా ఉన్నాయండి. అంటే శారీతో పాటు వచ్చిన బ్లౌజెస్ నాలుగు బ్లౌజెస్ కూడాను పల్చగా ఉండడం వల్ల ఏంటంటే ఆ డిజైను వెయ్యాలన్నా దగ్గరుండి గమనిస్తూ ఉండాల్సి వస్తుంది. నేను చెప్పాను మేడంకి, మరి చాలా ట్రాన్స్పరెంట్గా, వాళ్ళకేమో తెలుగు రాదు, నాకేమో ఆ హిందీ లాంగ్వేజ్ రాదు, ఏదో వచ్చి రాని నా ఇంగ్లీష్తో కొంచెం మేనేజ్ చేసుకుంటూ మాట్లాడుకొని సెట్ చేశాను అనమాట. అంటే డిజైన్స్ ఇంగ్లీష్ అర్థమవుతుంది కానివ్వండి, నాకు మాట్లాడలేనంట మాట్లాడలేను అంత ఫ్లూయెంట్గా. అర్థం చేసుకుంటాను ఇంగ్లీష్ నాకు అర్థమవుద్ది. హిందీ కూడా కొంచెం పర్లేదు, హిందీ అసలు మాట్లాడడం అసలే రాదు, ఇంగ్లీష్ అయినా కాస్త కూస్త మాట్లాడగలను. కానీ ఇంకా మేడంకి ఏంటంటే తెలుగు రాదు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. మనం ఏదో వచ్చి రాని ఇంగ్లీష్లో కొంచెం అలాగా మేనేజ్ చేసామన్నమాట. ఇంకా వాళ్ళవే వేస్తున్నాను. ఏంటంటే దగ్గరుండి చూసుకోవాలండి కంపల్సరీగా, ఎందుకంటే డెలికేట్గా ఉన్నాయి బ్లౌజ్ పీసెస్. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. చాలా బాగా వచ్చాయి ఫినిష్, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి అనమాట. మెయిన్ మీకు నెక్స్ట్ వీడియోలో అవి షేర్ చేస్తాను. సెకండ్ డిజైన్ వచ్చేసి, నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో కదా. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసి మధ్యలో ముడికుట్టు వస్తుంది అనమాట. మధ్య మధ్యలో ఇవంతా కూడా చిన్న చిన్న లీవ్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. నాకు మళ్ళీ ఇదే డిజైన్ ఇంకొక టూ టూ ఆర్డర్స్ అయితే ఉన్నాయన్నమాట. బెంగళూరు నుంచి జ్యోతి గారు అయితే ఆర్డర్ చేసుకున్నారు. ఇదొక డిజైను. మన ఛానల్లో మన ఇన్స్టా పేజ్లో ఎక్కువ ట్రెండింగ్ అయిన కట్ వర్క్ డిజైన్ అనమాట. అదొకటి ఇదొకటి ఆర్డర్ చేసుకున్నారనమాట. వాళ్ళు ఏంటంటే వినాయక చవితి వినాయక చవితి లోపలే చేసేసి నేనైతే అసలు టెన్ డేస్ అదే సెప్టెంబర్ టెన్త్కి అలా ఇస్తానని చెప్పాను. కానీ ఎక్కువగా రిక్వెస్ట్ చేస్తున్నారనమాట. సో కాదనలేకపోతున్నాను, అది కొంచెం టెన్షన్ ఎక్కువైపోతుంది ఈ ఆర్డర్స్ అన్నవి. ఎక్కువ లాంగ్ చెప్తున్నా కూడా కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నారు చాలామంది. సరే సరే అని ఒప్పుకొని ఇంకా నేనేంటంటే ఇంకా నిద్ర అన్నది బాగా తక్కువైపోతుంది. డే అండ్ నైట్ చేయాల్సి వస్తుందండి వర్క్ అయితే, తప్పట్లేదు. ఇంకా ఈ డిజైన్కి శారీ వచ్చేసి వైలెట్ కలర్ అండి. Violet and silver zari, light copper gold అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మనల్ని ఏంటంటే ఈ border colour blouse piece half పట్టు తీసేసుకోమన్నారు. సో మనం హాఫ్ పట్టు తీసేసుకొని ఈ విధంగా డిజైన్ చేసాము. ఏదైనా సరే కలర్ కాంబినేషన్ వల్ల చాలా బాగుంటుంది డిజైన్. నెక్స్ట్ ఇలాగ హాఫ్ పట్టు మీద అయితే చాలా బాగా కనిపిస్తుంది డిజైన్ అయితే. శారీలో వచ్చిన బ్లౌజెస్ కన్నా ఇలా విడిగా తీసుకొని వేయించుకుంటే సూపర్గా కనిపిస్తుంది అండి డిజైను. అది చాలా బాగా ఎలివేట్ అవుతుంది అనమాట. ఫ్రంట్ నెక్ కూడా చక్కగా చాలా హెవీగా వచ్చింది, నిండుగా ఉంటుంది అనమాట. హ్యాండ్కి కూడా చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా ఒక బంచ్ వస్తుంది, కిందన ఒక పెద్ద బార్డర్ లాగా చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా కొత్త డిజైన్ అండి. అది కొత్త జరీ తీసుకున్నాను అనమాట నేను. గోల్డ్లోనే కొంచెం యాంటిక్ లాగా కొంచెం డార్క్ గోల్డ్ వస్తుంది అనమాట. సో అది తీసుకున్నాను, కానీ విసిగేస్తుంది బాగా, అంటే తెగిపోతుంది. అది ఈ వర్క్ ఏమో మొత్తం గోల్డ్ జరీ, అంటే ఓన్లీ సింగిల్ కలర్ వచ్చింది. ఇది కొత్త డిజైను, చూపిస్తాను నేను మీకు నెక్స్ట్ వీడియోలో. కొత్త డిజైన్ తీసుకున్నాను. ఆ డిజైన్కి ఏంటంటే ఓన్లీ అంతాను సింగిల్ కలరే ఉంది. ఇంకా కస్టమర్ కూడా ఏంటంటే ఎక్కువగా గోల్డ్ జరీ యూస్ చేసి వేయమన్నారు. సో అందుకని విసిగిస్తుంది అనమాట, తెగ విసిగిస్తుంది, తెగుతూనే ఉంది. మొత్తం గోల్డ్ కదా, అది జరీతో కదా. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి పీకాక్ డిజైన్. ఇది కూడా కొత్త డిజైన్ అండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్. టూ పీకాక్స్ వచ్చి దీనికి ఏంటంటే మొత్తం డిజైన్ మొత్తం అవుట్లైన్ వస్తుంది. నెక్స్ట్ బుటీస్ కూడా ఏంటంటే కొంచెం హెవీగా వచ్చాయి అనమాట, కొంచెం డిఫరెంట్గా వచ్చాయి బుటీస్. సో బాగుంది అనిపించింది నాకు కూడా, నీట్గా ఉంది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది. అలాగే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. దీనికి శారీ వచ్చేసి ఇది ఒక రత్నావళి పీకాక్ గ్రీన్ లాగా ఉంది, సిల్వర్ అండ్ ఇంకా ఈ షేడ్, ఈ టూ కాంబినేషన్స్ తీసుకొని ఇలా అయితే డిజైన్ చేశాను. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వచ్చేసింది, మరి ఇంకా బార్డర్ మీదే వేసేసాను అనమాట. టూ పీకాక్స్ వస్తాయి ఇలాగా, బాగుంటుంది ఈ డిజైన్ కూడా. కొత్త డిజైన్ కదా, ఫినిషింగ్ చాలా బాగుంది. ఇప్పుడు ఏదైనా సరే కొత్త డిజైన్ ప్రతిదీ కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి మగ్గం లుక్లో కనిపిస్తున్నాయి అనమాట ప్రతి డిజైన్ కూడాను. చూడండి ఈ అవుట్లైన్ కూడా ఎంత నీట్గా వచ్చిందో, చిక్క నీట్గా రౌండ్ అంతా కూడాను అవుట్లైన్ వేసుకుంటూ వచ్చిందనమాట. నెక్స్ట్ నెక్స్ట్ డిజైన్స్కి ఏంటంటే శారీస్ నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఫస్ట్ టూ శారీస్ ఒక టూ blouses ట్రయల్ blouses పంపించమన్నారని ఢిల్లీకి నేను అవి వేసేసాను కదా. అయితే కొంచెం ఆల్టరేషన్ చెప్పారు, హ్యాండ్స్ కొంచెం లూజు ఉన్నాయి, అది కొంచెం టైట్ చేసేసి ఇంకా ఏవో రెండు మూడు కొంచెం చిన్న చిన్న ఆల్ ఆల్టర్ అదే ఆల్టరేషన్స్ చెప్పారనమాట. సో ఇంకా దాన్ని బట్టి మనం సరి చేసేసి ఇలా మొత్తం బ్లౌజెస్ అన్నీ రెడీ చేసేసామన్నమాట. ఈ డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి, చాలా బాగుందనమాట. ఫినిషింగ్ కట్ వర్క్ వచ్చేసి ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అక్కడక్కడ కుందన్స్ యాడ్ చేశాను అనమాట.
గ్రీన్ అండ్ గోల్డ్ జరీ ఈ టూ కాంబినేషన్స్ తీసుకున్నాను. అండ్ హ్యాండ్స్ కూడా ఇలాగా వేసాను అనమాట. నీట్గా ఉందండి ఈ design, finishing and colour combination కూడా చాలా బాగుంది. కట్ వర్క్ డిజైన్ అనమాట. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కట్ వర్క్ డిజైనే. ఇది చాలా బాగుంటుంది. ఈ డిజైన్ కూడా నిండుగా ఉంటుందండి. నెక్ చుట్టూతో చక్కగా డిఫరెంట్గా కట్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడాను కొంచెం చిన్న ముడికుట్టులాగా వచ్చిందనమాట లోపల. థిక్ స్టిచెస్, బ్యాక్ నెక్ అంతా ఇలా బూటీస్ అయితే వేసాను. అండ్ హ్యాండ్స్కి ఇలా క్రాస్ లైన్స్ వస్తాయండి. ఇలా క్రాస్ లైన్స్ పెట్టేసి ఇంకా శారీ కలర్ మొత్తం పింకే వచ్చింది, మొత్తం పింకే. ఇది లైట్ కాపర్ జరీ. సో ఇంక నేను ఎక్కువగా పింకే హైలైట్ చేద్దామని చెప్పేసి వేసేసాను ఇలా లైన్స్ లాగా. అండ్ ఇంకొకటి ఏంటంటే నన్ను అడుగుతున్నారండి, కామెంట్స్లో అడుగుతున్నారనమాట, షోల్డర్ మీరు షోల్డర్ని యాజ్ is ఉన్నది ఉన్నట్టుగా డిజైన్ వేస్తారా లేకపోతే ఏదైనా అడ్జస్ట్ చేసి వేస్తారా అని అడుగుతున్నారనమాట. నేనైతే షోల్డరు కొంచెం మనకి వచ్చే నెక్స్ ఏంటంటే కొన్ని కొన్ని బ్రాడ్గా వస్తాయండి. మనకి డిజైన్లో మన మిషన్లో వచ్చే డిజైన్స్ కొంచెం బ్రాడ్గా వస్తాయి ఈ పై పార్ట్ దగ్గర. అప్పుడు ఏం చేస్తానంటే నేను కొంచెం అడ్జస్ట్ చేసుకుంటాను ఖచ్చితంగా. అంత బ్రాడ్ వస్తే మళ్ళీ కస్టమర్ది నెక్ చిన్నగా వస్తే అది మరి డిజైన్ బ్రాడ్గా ఉంటే అది బాగోదు కదా, పాడైపోద్ది అనమాట. సో ఖచ్చితంగా నేనై నేను ఆ పైన విత్ అనేది నేను అడ్జస్ట్ చేసుకుంటా. కొంచెం టైం పట్టుద్ది దానికి, అన్నిటికీ అవసరం ఉండదు. కొన్ని డిజైన్స్కి మాత్రం నేను షోల్డర్ దగ్గర మాత్రం కొంచెం అంటే ఇలా ఉందనుకోండి నెక్ మనకు వచ్చింది కొంచెం వెడల్పుగా, నేను కొంచెం ఇలా చేసుకుంటాను అనమాట, సిస్టంలో చేసుకుంటాను. కొన్ని కొన్ని మనం వర్క్ చేసే వాళ్ళం ఏంటంటే కొన్ని కొన్ని తెలుసుకొని చేసుకోవాలండి, తప్పదనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ కూడాను కస్టమర్స్కి తగ్గట్టుగా మనం కూడా వేసి ఇవ్వాల్సి వస్తుంది కదా. ఏ వర్క్ అయినా సరే ఇంకేదన్నా మార్చి వేయమన్నా కూడాను మనకి ఏంటంటే కొంచెం ఈ సాఫ్ట్వేర్ అనేది కొంచెం తెలుసుకొని మనం చేసుకుంటూ కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటూ ఉంటేనే అండి మన బిజినెస్ అనేది కూడాను కొంచెం ఎక్కువగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు బూటీస్ అయినా కానివ్వండి, అలాగే ఏదైనా అడ్జస్ట్మెంట్స్ ఉన్నా కూడా, ఏదన్నా వద్దు అని ఏదైనా కావాలి కస్టమర్ అంటే అది మనం కట్ వర్క్ అయినా యాడ్ చేయడము, కట్ వర్క్ వద్దు ఇంకేదన్నా కావాలి అంటే అలాగా ప్రతిదీ కూడాను మనం తెలుసుకొని ఏదైనా కొత్త కొత్తగా ఏదన్నా విషయం ఉందా అంటే కస్టమర్ ఏదైనా అడిగిన దానికి ఓ మనం నో అనకుండా మనం చేసుకుంటూ తెలుసుకొని చేసుకోవడమేనండి. అప్పుడే అనమాట మన బిజినెస్ అనేది కొంచెం ఇంప్రూవ్ చేసుకోగలము. మళ్ళీ పెట్టేసి వస్తాను.
లాస్ట్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ నిండుగా ఉంటుంది. మొత్తం ఈ ఫ్లవర్ మధ్యలో అంతా ముడికుట్టు వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. స్టిచ్చింగ్ అయిపోయాక చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అన్నది. చక్కగా బ్యాక్ అంతా కూడా నిండుగా ఆల్ ఓవర్ బుటీస్ అయితే వేసాను నేను. అలాగే హ్యాండ్స్కి ఇలా బార్డర్ వచ్చేసింది అనమాట. దీనికి శారీ పంపించేసాను నేను. అంతా గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. గ్రీన్ అండ్ ఇంకా గోల్డ్. హ్యాండ్స్కి ఈ విధంగా వేసి కుందన్స్ యాడ్ చేశానండి ఈ లీఫ్ మధ్యలో. ఇలాగ మనం లీఫ్ ఉన్నప్పుడు, లీఫ్ ప్యాటర్న్ ఉన్నప్పుడు రౌండ్ కుందన్స్ కాకుండా ఇలాగ లీఫ్ టైప్లో పెడితే ఆ లుక్ బాగుంటుంది అనమాట. చాలామంది ఏంటంటే నేను చూస్తున్నాను కదా, రౌండ్ కుందన్స్ పెట్టేస్తున్నారు. అలా కాకుండా ఇలా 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 ఇది చూడండి, ఈ లీఫ్ షేప్లోనే ఉంది కదా ఈ కుందన్ కూడా. సో ఇలా పెడితే లుక్ బాగుంటుంది అనమాట. జస్ట్ నా ఐడియా మీకు షేర్ చేస్తాను అంతే అనమాట. ఎవరికైనా తెలియకపోతే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా ఎంబ్రాయిడరీ, జస్ట్ వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి నేను నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే షేర్ చేస్తానండి. కబుర్లు అయితే చెప్పట్లేదండి నేను, కబుర్లు చెప్పేంత తీరికైతే లేదండి. నేను ఏంటంటే డిజైన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు ఇష్టం అనమాట. పలానా చూడండి ఇలా ఫినిషింగ్ ఎంత బాగుంది, ఈ కలర్ కాంబినేషన్ వేశాను అలాగే చెప్తా అనమాట. కబుర్లు చెప్తున్నా తప్పేం లేదు కానీ లేదని చెప్పాను కదా, మనం ఇప్పుడు అందరం ఒక ఫ్యామిలీ కిందే కదా లెక్క. సో అలా అర్థం చేసుకోండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీటన్నిటికీ కూడా నేను అంతకుముందు వీడియోలో అయితే నేను ప్రైజెస్ మెన్షన్ చేశాను. మళ్ళీ వీలైతే నేను మళ్ళీ ప్రైజెస్ మెన్షన్ చేసి చెప్తాలేండి. ఇప్పుడు ఈ సిక్స్ blouses నేను ఇంకా ప్యాక్ చేసేసి కొరియర్ అయితే చేసేయాలి. అయితే ఢిల్లీకి డిటిడిసి అయితే చాలా అయిపోతుంది అనమాట. కనుక్కుంటే నేను డిటిడిసి కేజీకి టూ ఎయిటీ రూపీస్ చెప్పారు కేజీకి. నాకు తెలిసి ఇప్పుడు ఈ సిక్స్ blouses ఇంకా ఈ శారీస్ ఒక త్రీ శారీస్, ఇంకొక ఆది బ్లౌజ్ ఒకటి, ఇంకొక బ్లౌజ్ కూడా ఆల్టరేషన్ ఉందన్నమాట. మొత్తం ఇవన్నీ కలిపి ఒక టూ కేజీ పైన అయిపోద్ది. నేను మేడంతో చెప్పాను, మరి దేనికి వేయమంటారు, డిటిడిసీనా లేకపోతే ఇండియా పోస్టా అంటే, ఇండియా పోస్ట్ అంటే కొంచెం డిలే అవుద్దండి. అంటే సెవెన్ డేస్ కానీ, మరి ఇప్పుడు వర్షాలు ఏదన్నా మధ్యలో పడి కొంచెం వర్షాల వల్ల ఇబ్బంది పడితే ఒక టెన్ డేస్ పట్టచ్చు, సెవెన్ టు టెన్ డేస్. కానీ కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అనమాట. ఇండియా పోస్ట్ ఎయిటీ రూపీసే, సెవెంటీయో ఎయిటీ రూపీసో నాకు తెలిసి అదే బెస్ట్ అనిపిస్తుంది. కొంచెం లాంగ్ వాటికి ఎక్కువగా ఉంటే ఏమన్నా ఎక్కువగా క్లాత్స్ అయినా మనం పంపించాలనుకుంటే ఎక్కువ దూరాలకి, ఇప్పుడు బాంబే కానీ ఢిల్లీ కానీ, అలాగే ఇప్పుడు మధ్యప్రదేశ్ ఒకటిను అవి కూడా కొరియర్ చేయాలి. సో కొరియర్ ఛార్జెస్ ఏంటంటే డిటిడిసి కన్నా ఇండియా పోస్ట్ అనేది చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి కొరియరు. కాకపోతే ఒక one or two days D T D C మీద మనకి కొంచెం లేట్ అవుద్ది అనమాట. సో ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా మనం అలాగైతే కొరియర్ చేస్తాం. అయితే ఈ మేడం ఏంటంటే డిటీడీసీ వద్దులేండి, చాలా హై కాస్ట్ అయిపోతుంది. ఇప్పుడు కేజీ టూ ఎయిటీ రూపీస్ అంటే టూ కేజీ కలిపి ఫైవ్ సిక్స్టీ రూపీస్, ఇంకా పైన ఏపెచ్చు కొంచెం ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా కేజీ ఎంత ఎక్స్ట్రా ఉంది అంటే సిక్స్ హండ్రెడ్ పైనే పడిపోద్ది మనకి డెలివరీ ఛార్జెస్. సో ఇండియా పోస్ట్లో వేసేయమన్నారు. ఇవన్నీ నేను ప్యాక్ చేసేసి కొరియర్ అయితే చేసేసి ఇంకా వాళ్ళకి పంపించేసేయాలి. జ్యోతి గారు thank you so much అండి. పాపం చాలా రోజులు అయిపోయింది వాళ్ళు ఇచ్చి, మేడం పంపించి నాకు శారీస్ బ్లౌజెస్ పంపించి. కొంచెం ఆర్డర్స్ అన్నవి ఎక్కువగా ఉండడం వల్ల అందరినీ అందరికీ మరి టైంకి ఇవ్వాలన్న ఉద్దేశంతో కొంచెం ఒక రోజు అటు ఇటు అవు అవుతుందన్నమాట. సో అందరూ కొంచెం కంగారు పడకుండా కొంచెం వెయిట్ చేయండి. ఒక one or two days late అయినా సరే మేమైతే ఖచ్చితంగా నేను కొరియర్ చేసేసి మీకు ట్రాకింగ్ ఐడి అవన్నీ కూడా మీకు నేను స్లిప్స్ అనేవి పెడతాను అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో ఈ డిజైన్స్ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి డిజైన్స్, కొత్త డిజైన్స్, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో అయితే వేస్తున్నాను. అవన్నీ కూడా ఖచ్చితంగా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. అండ్ ప్రైజెస్ కూడా ఖచ్చితంగా ప్రతి వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. ఈ సౌండ్ మాత్రం ఆపకుండా పాపం ఈ వీడియో అంతా అలాగే చేశాను. కొంచెం ఆ సౌండ్తోనే అడ్జస్ట్ అయ్యారు మీరు అందరూ. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడాను thank you so much అనమాట. Thanks అనేది చాలా తక్కువ పదం అనమాట. చాలా చాలా thanks ప్రతి ఒక్కరికి. ఇప్పుడు అందరం మనం ట్వంటీ కే అది దాటిపోయాం అనమాట. ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ దాటిపోయాం మన ఫ్యామిలీ ఇప్పుడు. సో మీరందరూ ఇలానే నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thanks for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.